ఈ కంపెనీ కొనడానికి నేను ఆఫర్ హే ఐస్ అడవిలో సింహానికి ఒకే రోల్ ఉంటుంది ఇఫ్ లైన్ హంగ్రీ ఇట్ హట్స్ సింహానికి ఆకలిస్తే అది mega and options face shidaniki ready mona miru ka i am living successfully i want to die successfully any ona you might be living successfully but you are not going to die successfully రెండింటికి మధ్యలో నేనున్నాను కలుద్దా ఈ విషయం ఆనంద్కి తెలియకూడదు ఈ గొడవల్లోకి వాడు రావడం నాకు ఇష్టం లేదు ఎక్కడికి రా రెడీ అవుతున్నావు నాన్న బయటికి తీసుకెళ్తా రెడీ అయి ఉండమన్నాడు ఓ నీకు విషయం చెప్పాలి పదా ఏంటి రా చెప్తా ఏంటి నిన్న నాకు ఒకటి ప్రపోజ్ చేశాడు అల్లుడు హ్యాండ్సమా యావరేజా హ్యాండ్సమే అల్లుడు సాఫ్టా రెబెలా రెబెల్ అల్లుడు లేత ముదురా ముదురే అల్లుడు సెటిల్డా స్ట్రగ్లరా తెలీదు అయినా అల్లుడు అంటావేంటి ఈ క్వశ్చన్ నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగినప్పుడు అడగాలి కానీ ఇప్పుడు కాదు నువ్వు ఫిక్స్ అయ్యావని నాకు అర్థమైంది తను సెటిల్డ్ అయితే ఈ పెళ్లి సెటిల్డ్ స్ట్రగ్లర్ అయితే మీ నాన్న చచ్చినా ఒప్పుకోడు అవసరమైతే చంపేస్తాడు కానీ ఒప్పుకోడు పాతికేల కాపురం చేసిన నాకేం నువ్వు ఇది చెప్పాలి వెళ్ళు వెళ్దామా

ఒక ఎక్స్ట్రాడినరీ అబ్బాయిని చూసి నీకు ఫైనలైజ్ చేశాను నీతో మాట్లాడతానంటే తీసుకొచ్చా నానా నాకు మాట చెప్పకుండా సర్ప్రైజ్ చెప్తారా అలాగే మీ అమ్మాయి ఒక తీసుకొచ్చి సర్ప్రైజ్ అంటే మీరు ఊరుకుంటారా వచ్చాక కలిసి వచ్చింది అన్న ఒకే విషయానికి నేను వదిలేస్తున్నాను ఎక్కడ నేను వదిలేస్తే మీరు సన్యాసుల్లో కలుస్తారన్న ఒకే ఒక్క రేజంతో నేను భరిస్తాను ఆడికి చెప్పండి భయపడతాడు జబా రోడ్ మ్యాద గుజ్జు కూడా చూసుకో ఏ నువ్వు ఎలాంటో నిష్టపడతావు నాకు తెలీదా నీ మనసు నాకు తెలుసురా అప్పని చూసాక అప్పును వాటాడు తాత తాత అడుగో నీ మనసు నాకు తెలుసు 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 నీ వరస నాకు తెలుసు నమస్తే సార్ బాగున్నా అనగారు నేను ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం ఇన్నాళ్ళకి నేను కలవడం ఆయన కుదిరింది అంటే ముందే అనుకున్నారు అనుకున్నా అనుకున్నాం మీ ఇద్దరు మాట్లాడుకోండి సార్ ఇంట్లోనే పని చేస్తారా యా ఓకే ఫ్రెండ్స్ ఫ్యామిలీ అవుతుంటే ఎగ్జైటింగ్గా ఉంది ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఆ యా యాయా అక్కడ ఎక్కడ కడతారు ముందు తెలిసే కలిసారా అన్నీ తెలుసుకుని ఆకే కలిసారా ఇంకేం తెలుసు వేరు ప్రాణవి క్వాలిఫికేషన్ బీటెక్ ఫేవరెట్ ప్లేస్ లదాఖ్ హైట్స్ అంటే ఇష్టం వాటర్ అంటే భయం పూర్ణ టిఫిన్ సెంటర్లో మిర్చి బజ్జి బహార్లో మటన్ బిర్యానీ గోవా నియాజ్లో ఉపాయ ఇష్టం బెస్ట్ ఫ్రెండ్ బాను కోపం వస్తే నాలుగు రోజులు ఎవరితోనూ మాట్లాడవు గుచ్చిలో బట్టలు సరోస్కీ వాచెస్ ఫేవరెట్ కలర్ బ్లూ ఫేవరెట్ మూవీ త్రీ ఇడియట్స్ ఫేవరెట్ సాంగ్ ఆమని పాడవే హాయిగా బ్యూటిఫుల్ సాంగ్ హై ఇంట్రెస్ట్ వీటన్నిటి కంటే బాగా హ్యాపీనెస్ సాటిస్ఫ్యాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపుని పట్టాం ఇది చాలా ఇంకా కంటిన్యూ కంటిన్యూజైనా

లక్షతార్ధారకి పెళ్ళకి మోర్తా మీరు పెట్టావు చూసావా నాన్న విలను చంపేస్తాడన్నావుగా ఇప్పుడు చెప్పు నాకు ఎక్కడో తేడా కొడుతుంది నాకు అక్కడే తేడా కొట్టింది కదా ఏం కొట్టట్లా అసలు నాన్న అంటే ఏమనుకుంటావమ్మా చాటింగ్ లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటోకరెక్ట్ లో నాన్న అని వస్తుంది తెలుసా అది నాన్న అంటే అబ్బో హలో మా అన్నయ్య నువ్వు కలిసారంట నీ కోసం ఎవరినో కొట్టాడంట నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట నాకెందుకు చెప్పలేదు చెప్పాలి కానీ ఈ లోపే నాకు చెప్పకపోయినా ఓకే కానీ ఎస్ అనో వాడికి ఏదో ఒకటి చెప్పు ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న ఆఫీస్ లో చెప్పానుగా వాడిని ఆఫీస్ లో కలిసి చెప్పావా వాడికి ఉద్యోగం పోయి వారం అయింది కాదు మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా నీకేదో నరం కట్టైపోయినట్టుంది కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు చెప్పలేదు అని నంబర్ అడిగాడు ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేసా ఇంతకి నంబర్ ఇవ్వాలో వద్దా సరే ఇవ్వు పేరు ఓకే చెప్పావా చక్రవర్తి నా పేరు స్వామి తను ఏం చేస్తూ ఉంటాడు ఇందాక మనం పీపుల్ మార్క్ కంపెనీకి వెళ్ళాం కదా దానికి ఆయన కాబోయే ఆ మధ్య ఉద్యోగం ఉండేది ఈ మధ్య దొబ్బింది హలో సార్ స్టేట్ బ్యాంక్ లో ఇంకో అని నచ్చినోడు తోటి నీ పెళ్లి జరుగుతుంది అమ్మ నీకు విషయం చెప్పాలి నేను చూసి నాన్న చూసి ఒకళ్ళు కాదమ్మా ఒకళ్ళే అన్న ఒకలాగే ఉన్నారు ఒకళ్ళు నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి చూడు ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి అయ్యో ఏం చేస్తున్నావే నువ్వు ఇప్పుడు ఏం చేయాలి వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడు అన్నావు వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు అంటే నచ్చారా వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా చేసేదేముంది ఇద్దరితో ట్రావెల్ చెయ్యి ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పి అప్పుడు ఆలోచిద్దాం సరేనా ఏదైనా నాది అనుకున్నాక దాని ఓనర్ వచ్చి అడిగిన పార్ట్నర్షిప్ ఇవ్వనురావి నీకులా ఇస్తాను వైశాగ్ ఎక్స్ఎల్ఏని నాకేదరొచ్చి బతికిన వాడే వాడు లేడో ఈ వైజాగ్ మొత్తం నా చేతుల్లో ముందు తెలుసుకో ఆ విషయం నా చేతిలో ఉన్న ఈ గన్నుకి తెలియదే కూడా తెలి దీనికి ఇది ఒక బుల్లెట్ ఎమ్మెల్యే నాకు ఎదురొచ్చి బతికి రోడ్డు ఎవరు లేడన్నాడు ఈ ఎమ్మెల్యేలు ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు ఏంటో హలో చక్రవర్తి మా అబ్బాయి బర్త్డేకి నీ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తానని మాట మా అబ్బాయి బర్త్డేకి తప్పకుండా రావాలి మీ కంపెనీలో నుంచి బయటికి వైజాగ్ లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం నువ్వు నీ కంపెనీకి సీయోగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే సంజయ్ వైజాగ్ బ్రాండ్ స్ట్రాటజీ సార్ అది ఒక టూ డేస్ అటు ఇటుగా అంటే కొంచెం డిలే ఉంది సార్ సంజయ్ మ్యాన్ పవర్ పెంచండి కావాలంటే ఎక్స్ట్రా ఎక్యుమెంట్స్ తెప్పించండి ఐ వాంట్ ఆన్ డేట్ ఇస్ ద క్లియర్ ఓకే సార్ ఇప్పటిలో ఎవరిని డిసైడ్ చేస్తాం తెలియట్లేదమ్మా నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పదింతలో ఎక్కువగా ఉంటుంది చెప్పడానికి లేట్ అయినా పర్లేదు కానీ చెప్పడానికి లేట్ చేయకూడదు నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసి పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లే ముందు ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని రీసెంట్గా వచ్చిన ఒక ఫ్రెండ్ వల్ల ఆకలి అనేది ఇమీడియట్ అడ్రస్ చేయాల్సిన ప్రాబ్లం అనిపించింది ఈ ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒకటి ఆకలితో పడుకుంటున్నాడు ఆ ఒక్కడు మనం కానందుకు ఆనందపడాలో ఆ ఆరుగురు కలిసి ఆ ఒక్కడి ఆకలి తీర్చలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు